హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ ఏంటి ఇలా గ్రీన్ కలర్లో చపాతీ చేస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ ఇదేనండి స్పెషల్. చపాతీ చేసుకోవచ్చు, పూరీ చేసుకోవచ్చు. నేనైతే పూరీ చేస్తున్నాను. ఏంటా అంటారు, అది పాలకూరతో పూరీ అండి. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇదేనమాట. ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తినండి. ఎప్పుడు ఒకేలా కాకుండా పూరీలు ఇలాగా ఆకుకూరలతో పూరీలు చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పాలకూరని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకొని దాన్ని మగ్గించుకోవాలండి. పాలకూరని కొంచెం ఆయిల్ వేసి మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత దాన్ని ఆరిన తర్వాత ఇలా పేస్ట్లా పట్టేసుకొని ఆ పేస్ట్ మొత్తం మనం ఈ పిండిలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసి ముందుగా ఆ పిండిని అంతా పిండి కలిపేసుకోవాలండి, ఆ పేస్ట్ మొత్తం. తర్వాత వాటర్ పోసుకుందాం మనం. ముందుగా ఆ పేస్ట్లో తేమ అనేది ఉంటుంది కాబట్టి ముందు ఎంతవరకు అయితే కలుస్తుందో పిండి అనేది అలా కలుపుకున్న తర్వాత మనకి వాటర్ పడితే కలుపుకోవాలండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ, లేదంటే లూజ్ అయిపోతుంది పిండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుని తింటే ఆకులు తినని పిల్లలు ఇలాగ చేసి పెడితే చక్కగా తింటారండి ఈవినింగ్ టైంలో. మీరు కూడా తప్పకుండా ఇలా చేసి పెట్టండి. ఇదిగోండి, ఇలాగా బాగా మిక్స్ అవ్వాలండి. మిక్స్ అయిన తర్వాత మనం చూసుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నాకైతే మొత్తం సగానికి కలిసిపోయిందండి. ఇంకొంచెం వాటర్ పడతాయి అన్నమాట, అంతే. ఇదిగోండి, ఇలా కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మొత్తం చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకొని ఒక 1 అవర్ నానబెట్టేసుకోండి. ఇది ఒక 1 అవర్ తర్వాత ఇది చపాతీలా చేసుకొని పూరీలు కాల్చుకుందాం అనమాట. ఇదిగోండి, ఇలాగా మొత్తం ఇలా కలిసిన తర్వాత ఒక 1 అవర్ నానబెట్టేసుకోండి మూత పెట్టేసి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు 1 అవర్ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 1 అవర్ తర్వాత ఇదిగోండి సాఫ్ట్గా నానిపోయిందనమాట. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీలాగా చేసి కాల్చుకోవడమేనండి. చపాతీలాగా చేసుకోవచ్చు నైట్ టైంలో రోటీలాగా, లేదంటే నూనె వేసుకొని పూరీలాగా చేసుకోవచ్చండి. నేనైతే పూరీలు చేస్తున్నాను అనమాట. ఇది ఇలా చపాతీలాగా చేసుకుని బాగా మరీ పలచగా చేసుకోమాకండి, కొంచెం పూరీలు ఎలా చేసుకుంటామో తెలుసు కదండి, అలా చేసేసుకొని నూనె డీప్ ఫ్రై కావాలి సరిపోని పొయ్యి మీద పెట్టేసుకున్నానండి నేను. ఈ లోపల ఇవి చేసుకుంటున్నాను నేను.
ఇది కర్రీస్కి బాగుంటుందండి, సాస్తో తిన్నా కానీ చట్నీతో కానీ బాగుంటుంది, కర్రీస్తో కూడా బాగుంటుంది, ఏ పప్పు కానీ ఏ కూర అయినా సరే. ఈవినింగ్ టైంలో చక్కగా ఇది తినేస్తే మనకి ఒక రెండు తినేస్తే సరిపోతుందండి. చాలా హెల్త్కి చాలా మంచిది ఆకుకూరలు అనేవి. ఇలా చేసి పెడితే పిల్లలు చక్కగా తినేస్తారనమాట. ఆకుకూరలు విడిగా కూర వండితే తినరు కదండి, ఇలా చేస్తే చక్కగా తినేస్తారు. ఇప్పుడు మనం నూనె కాగిందండి. ఇప్పుడు ఆ పూరీని మనం అందులో పూరి కాల్చుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా ఎలా పొంగుతుందో. అంతేనండి, ఈజీ అండి పూరీలు ఇలా చేసుకోవటం. కాకపోతే మనం ఇందులో పేస్ట్ పట్టుకొని కలుపుకోవాలి, అదొకటే పని అండి. లేదంటే మిగతా ప్రాసెస్ మొత్తం మీకు తెలుసు కదా. ఇలాగా ఇలా చేసేసుకొని మిగతావి కూడా కాల్ చేసుకుందాం. చాలా ఈజీ అండి. మిగతావి కూడా కాల్ చేసుకుందామండి. అంతేనండి, చాలా ఈజీ అండి పూరి, పాలక్ పూరి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి కామెంట్ చేయండి ఈ రెసిపీ ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.